బ్రహ్మరాక్షసి రాసినవారు బి ముకుందరావు గారు. ఒక గ్రామంలో పరమ కిరాతకుడైన జమీందారు ఒకడు ఉండేవాడు. ఆ గ్రామానికి సమీపంలో ఒక అడవి ఉండేది. ఆ అడవి గుండా ప్రయాణించే వారిని తన మనుషుల చేత చంపించి వాళ్ల సొత్తు కాజేస్తూ ఉండేవాడు. ఆ అడవి గుండా హెచ్చుధనంతో ప్రయాణం చేయటం ప్రాణాపాయంగా ఉండేది. ఒక శాస్త్రవేత్త అయిన పండితుడు రాజుగారి నుంచి గొప్ప సన్మానం పొంది జమీందారుండే గ్రామం మీదుగా అడవి అవతల ఉన్న తన గ్రామానికి వెళుతున్నప్పుడు జమీందారు మనుషులు హఠాత్తుగా మీదపడి ఆయనను చంపి ఆయన వద్ద ఉన్న ధనం కాజేశారు. దొంగలు ఆయన శవాన్ని ఎక్కడో అడవిలోనే పాతేయటం వల్ల ఆయన ఏమైనది ఎవ్వరికీ తెలియలేదు. కొంతకాలం గడిచింది. చనిపోయిన పండితుడి కొడుకు తన కొడుకును పదేళ్ల కుర్రవాణ్ణి జమీందారు గ్రామంలో ఉన్న ఒక గురువు వద్దకు చదువుకునేందుకు పంపాడు. ఆ కుర్రవాడు అడవిదారిన నడుస్తూ ఉండగా ఒక ముసలి బ్రాహ్మడు కనిపించి, నా వెంట రారా బాబు, నీకు సహాయం చేస్తాను అన్నాడు. కుర్రవాడు ఆ బ్రాహ్మణుడి వెంట చెట్ల మధ్యకు వెళ్ళాడు. అక్కడ ఆ బ్రాహ్మణుడు ఒక గుంట నుంచి ఒక చెంబు తీసి కుర్రవాడికి ఇచ్చి, దీని నిండా బంగారం ఉన్నది, దీన్ని భద్రంగా ఉంచుకో. నువ్వు అడవి దాటి గ్రామం చేరేసరికి చీకటి పడుతుంది. ఈ రాత్రికి జమీందారు గారిని పడుకునేటందుకు చోటు ఇయ్యమని అడుగు అని చెప్పి ఎటో వెళ్ళిపోయాడు. కుర్రవాడు చెంబుకు కట్టిన వాసన గుడ్డ విప్పి చూస్తే అందులో నిజంగానే బంగారపు నాణాలు ఉన్నాయి. తనకు అంత డబ్బు అడగకుండా ఇచ్చిన ఆ బ్రాహ్మణ్ణి గురించి ప్రేమగా ఆలోచిస్తూ కుర్రవాడు తన దారిన బయలుదేరాడు. వాడు గ్రామాన్ని చేరేసరికి చీకటి పడింది. బ్రాహ్మడు చెప్పిన ప్రకారం వాడు జమీందారు ఇల్లు కనుక్కొని వెళ్ళి ఆ రాత్రికి తనకు పడుకునేటందుకు చోటు చూపించమన్నాడు. జమీందారు అందుకు సమ్మతించాడు. ఆ రాత్రి కుర్రవాడు నిద్రపోగానే జమీందారు అటుగా వచ్చి కుర్రవాడి పక్కనే ఉన్న చెంబు ఎత్తి చూశాడు. బరువుగా ఉన్నది. దాన్ని మూతికి కట్టి ఉన్న గుడ్డ విప్పి లోపల ఉన్న బంగారం చూశాడు. అంత చిన్న కుర్రవాడికి అంత బంగారం ఎక్కడ నుంచి వచ్చింది? వాడు దాన్ని ఏం చేసుకుంటాడు? వాడికి అది ఎవరిచ్చారు? ఈ విషయాలన్నీ విచారణ చేసే అధికారం జమీందారుకున్నది. కాని బంగారం గుట్టుచప్పుడు కాకుండా తీసేసుకుంటే సరిపోయేదానికి బహిరంగ విచారణ దేనికి? అందుచేత జమీందారు చెంబులో ఉన్న బంగారం తీసేసుకుని చెంబుకు మళ్లీ గుడ్డవాసేన కట్టి వెళ్ళి పడుకొని నిశ్చింతగా నిద్రపోయాడు. కుర్రవాడు మర్నాడు ఉదయం లేచి వెళ్ళిపోదామని చెంబు తీసుకుంటే అది తేలికగా ఉన్నది. గుడ్డ విప్పి చూస్తే లోపల బంగారం లేదు. వాడు జమీందారు దగ్గరకు వెళ్ళి, అయ్యా, నా చెంబు నిండా బంగారం ఉండాలి, దాన్ని ఎవరో దొంగలించారు అన్నాడు. నాకు దొంగతనం అంటకడతావటరా? నేనెవరనుకున్నావు? నా మీద ఈ నింద మోపినందుకు నిన్ను ఉరి తీస్తాను అని జమీందారు తన భటుల చేత ఆ కుర్రవాణ్ణి ఒక కొట్లో పెట్టించాడు.
తర్వాత జమీందారు తన అడుగులకు మడుగులొత్తే గ్రామ పెద్దలను పిలిపించి జరిగినదంతా చెప్పి, నాకు దొంగతనం అంటగట్టిన వాణ్ణి ఉరి తీయించటం న్యాయమేనంటారా అని అడిగాడు. దానికి సందేహం ఏమిటి? తప్పకుండా ఉరి తీయవలసిందే, లేకపోతే మీరు ప్రతి కుర్రకుంకకు లోకువైపోతారు అన్నారు జమీందారు సలహాదారులు. కుర్రవాణ్ణి ఉరితీయబోతున్నట్టు చాటింపు జరిగింది. ఆ సాయంకాలం ఉరిశిక్ష చూడటానికి వధ్యస్థానం దగ్గర ప్రజలు గుమిగూడారు. కుర్రవాణ్ణి ఉరితీయటానికి తీసుకువచ్చారు. దగ్గర ఉండి శిక్ష అమలు చేయటానికి జమీందారు స్వయంగా వచ్చాడు. అప్పుడు జనం మధ్య నుంచి ఒక బ్రాహ్మడు జమీందారుని సమీపించి, ఈ కుర్రవాణ్ణేనా ఉరితీయబోతున్నారు? వాడేం చేశాడు అని అడిగాడు. ఆ మాట అడగటానికి నువ్వెవరు అని జమీందారు బ్రాహ్మణ్ణి అడిగాడు. నేను వాడి తాతను, వాడు నా మనవడు అన్నాడు బ్రాహ్మడు. అలా అయితే నీ మనవడు నాకు దొంగతనం అంటకట్టాడు. పోనీ కదా అని రాత్రి వాణ్ణి మా ఇంట పడుకొనిస్తే వాడి బంగారం నేను కాజేశానట. నా పరువు తీసేశాడు. అలాంటి వాణ్ణి కఠినంగా శిక్షిస్తాను అన్నాడు జమీందారు. ఒక పని చేయండి, వాడి ఆరోపణ నిజమైతే మిమ్మల్ని బ్రహ్మరాక్షసి ఎత్తుకుపోవాలని ప్రమాణం చేయండి. అప్పుడు మీరు న్యాయం చేసినట్టు లోకానికి వెల్లడి అవుతుంది అన్నాడు బ్రాహ్మడు. దానికేం అభ్యంతరం? ఆ కుర్రవాడు నా మీద ఆరోపణ చేసినది నిజమైతే నన్ను బ్రహ్మరాక్షసి ఎత్తుకుపోవుగాక అన్నాడు జమీందారు. మరుక్షణం ఆ బ్రాహ్మడు జమీందారునెత్తుకుని వాయువేగంతో అడవికేసి పారిపోయాడు. తర్వాత జమీందారు ఏమయ్యాడో ఎవ్వరికీ తెలియదు. అస్సాం జానపద కథ బెదిరిపోయిన రాక్షసుడు. ఒక మారుమూల గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వింత పరిస్థితిలో వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. వాళ్ళల్లో ఒకడి పేరు మొయిత్ర, రెండవ యువకుడి పేరు జగన. మొయిత్ర పుట్టుగుడ్డి, జగన చిన్నప్పటి నుంచే అవిటివాడు. తమ ఇంటి పనులేవీ చేసుకోలేకపోవటం వల్ల ఇద్దరు యువకులు గ్రామ సమీపంలో ఉన్న మర్రి చెట్టు వద్ద కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కాలక్షేపం చేసేవాళ్ళు. అదృష్టవశాత్తు తమకే గనక సంపదలు కలిగితే తమ జీవితాలు ఎలా ఉండాలో ఊహించుకుంటూ తరచూ పగటి కలలు కనేవాళ్ళు. అవి బహు పండుగ రోజులు. ఎక్కడ చూసినా ఆటల పోటీలు, వినోదాలతో గ్రామం గ్రామమంతా సందడిగా ఉంది. ఉత్సవంలో పాల్గొనటానికి ఇరుగు పొరుగు గ్రామాల ప్రజలు కూడా వచ్చారు. ఎలాగైనా పండుగ సంబరాలను చూసి ఆనందించాలని మిత్రులిద్దరూ చాలాసేపు చర్చించుకున్నాక ఒక పథకం రూపొందించారు. చూపులేని మొయిత్ర నడవలేని జగన్ను భుజాలపైకి ఎత్తుకుని నడుస్తూ అతడు ఎటు వెళ్లాలో చెబుతూ అక్కడి వింతలను విశేషాలను చూసి వివరిస్తాడన్నమాట. దృఢమైన శరీరంతో పుష్టిగా ఉన్న మైత్రాకు బక్కగా ఉన్న జగన్ను మోయటం కష్టమేమీ కాదు.
అలా బయలుదేరిన మిత్రులు ఒకరి సాయంతో మరొకరు పండుగ వినోదాలను చూసి విని ఆనందించారు. బహు పండుగ వెళ్ళిపోయింది. అయితే ఇద్దరు మిత్రులు సంతృప్తికరంగా ఉండటంతో తమ పథకాన్ని కొనసాగించాలనుకున్నారు. ఇంతవరకు వెళ్ళని ప్రాంతాలకు వెళ్ళటం ప్రారంభించారు. ఒకనాడు చెట్టు కింద కూర్చున్న జగనతో, అయినా మనం ఒక పని పాట లేకుండా ఎన్నాళ్ళని ఇలా ఈ గ్రామంలో ఉండటం అన్నాడు మొయిత్ర. అవును మిత్రమా, మన అంగవైకల్యం చూసి మనకెవరూ ఏ పని ఇవ్వరు. మనం మరెక్కడికైనా వెళ్ళటం మంచిది. అయినా ఒక్క విషయం తలుచుకుంటేనే భయంగా ఉంది అన్నాడు జగన. ఏమిటది అని అడిగాడు మొయిత్ర. ఇక్కడికి నగరం చాలా దూరం కదా, నువ్వు నన్ను అంత దూరం మోయగలవా అన్నాడు జగన విచారంగా. సునాయాసంగా మోసుకుపోగలను. నా బలం గురించి నీకు తెలియదు. ఒకవేళ అలసిపోతే అక్కడక్కడా కాసేపు ఆగి అలసట తీర్చుకుని ఆ తర్వాత బయలుదేరదాం, అంతే కదా అన్నాడు మొయిత్ర. మర్నాడు తెల్లవారగానే మిత్రులిద్దరూ గ్రామంలోని గుడికి వెళ్లి మొక్కుకొని తమ సాహసోపేతమైన ప్రయాణం ప్రారంభించారు. మార్గానికి ఇరువైపులా కనిపించిన అందమైన దృశ్యాలను జగన వివరించుతూ వెళ్లటం వల్ల మొయిత్రకు అతన్ని తన భుజాల మీద మోయటం అంత కష్టమనిపించలేదు. దారిలో విశ్రాంతి కోసం ఆగిన ఒక చెట్టు కింద చిన్న డప్పు జగనాకు కనిపించింది. కొంతసేపు చెట్టు నీడన సేద తీరాక దేనికైనా పనికి వస్తుందన్న ఉద్దేశంతో ఆ డప్పును తీసుకుని మిత్రులిద్దరూ మళ్లీ తమ ప్రయాణాన్ని కొనసాగించారు. మరి కొంత దూరం వెళ్ళాక దారి పక్కన వాళ్లకొక బావి కనిపించింది. బావి పక్కన చిన్న తాడు కనిపించటంతో దానిని కూడా తీసుకుని మళ్లీ ప్రయాణం కొనసాగించారు. జగన డప్పును తాడుకు కట్టి దాన్ని భుజాన తగిలించుకున్నాడు. మరి కొంత దూరం ముందుకు వెళ్ళాక వాళ్లకు చుట్టూ చెట్లున్న ఒక కొలను కనిపించింది. కొలనులో నీళ్లు తాగి చెట్ల నీడలలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారు. అలా కూర్చున్నప్పుడు ఒక తాబేలు తమకేసి రావటం జగన గమనించాడు. దానిని గురించి మొయిత్రాకు చెప్పి, దానిని మనతో తీసుకువెళదామా, వదిలి వెళ్ళిపోదామా అని అడిగాడు. తాబేలు వల్ల మనకేంటి ఉపయోగం అన్నాడు మొయిత్ర అనుమానంగా. అది మనకు ఉపయోగపడదని కూడా చెప్పలేం కదా, మునుముందు ఎలాంటి అవసరం ఏర్పడుతుందో ఏమో. పైగా తాబేలు మనకేసి రావటం చూస్తే దానికి కూడా మనతో రావాలని ఉన్నట్టుంది అన్నాడు జగన. సరే తీసుకో అన్నాడు మైత్ర. జగన తాబేలును పట్టుకుని జాగ్రత్తగా తాడు రెండవ కొసకు కట్టి భుజానికి తగిలించుకున్నాడు. ఎండ చల్లబడ్డాక అక్కడి నుంచి బయలుదేరారు. సూర్యాస్త సమయం అవుతూ ఉండటం వల్ల అడవిని దాటలేకపోయారు. మెల్లగా చీకటి కమ్ముకుంటున్నది. మొయిత్ర బాగా అలిసిపోయాడు. ఈ రాత్రికి తలదాచుకోవటానికి చోటు చూసుకోవాలి అన్నాడు. మొయిత్ర భుజాలపై కూర్చున్న జగన చుట్టుపక్కల ఒకసారి కలయ చూస్తూ, దూరంలో ఒక ఇల్లు కనిపిస్తోంది. ఇదే బాటలో ఇంకా కొంత దూరం వెళ్ళాలి. వేగంగా నడువు మిత్రమా అన్నాడు. కొంతసేపటికి ఇంటిని సమీపించారు. మనుషుల జాడ కనిపించలేదు. మెల్లగా లోపలికి వెళ్లారు. ఒక గది నుంచి పెద్దగా గురక శబ్దం వినిపించింది. జగన అటుకేసి చూశాడు. భయంకర రూపంతో ఒక రాక్షసుడు నిద్రిస్తూ ఉండటం కనిపించింది. ఇద్దరూ ఒక క్షణం హడలిపోయారు. అయినా అప్పటికే బాగా రాత్రైపోయింది కనుక పడుకోవటానికి వేరొక చోటు వెతుక్కుంటూ వెళ్ళలేకపోయారు. రాక్షసుడు నిద్రపోతున్న గది తలుపుకు వెలుపల వైపున గొళ్ళెం ఉండటం జగన గమనించాడు. అంటే తలుపు మూసి గొళ్ళెం వేసుకుంటే రాక్షసుడు బయటకు రాలేడన్నమాట. శబ్దం రాకుండా వెంటనే ఆ పనిచేసి తామిద్దరూ వేరొక గదిలోకి వెళ్లి తలుపు మూసుకుని లోపలి నుంచి గొళ్ళెం వేసుకున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ గదిలో కావలసినంత ఆహార పదార్థాలు కనిపించాయి. ఇద్దరూ కడుపు నిండా తిని పడుకున్నారు. జగన అప్పుడప్పుడు లేచి పక్క గదిలో నుంచి ఏదైనా అలికిడి వినిపిస్తుందా అని కిటికీ గుండా గమనిస్తూ ఉండసాగాడు. తాబేలు కదలటం వల్ల డప్పు కింద పడటంతో హఠాత్తుగా శబ్దం వినిపించింది. దాంతో రాక్షసుడికి మెలకువ వచ్చింది. లేచి చూసి తన గది తలుపులు మూసింది ఎవరా అని ఆశ్చర్యపోయాడు. నా ఇంటికి వచ్చి ఇలాంటి తుంటరి పని చేసే ధైర్యం ఎవరికుంది అనుకుంటూ కోపావేశంతో తలుపును దబదబా బాదుతూ తలుపు తెరవండి అన్నాడు గట్టిగా. తలుపును కొంతసేపు బాదాడు. అవతలి వైపు నుంచి ఎలాంటి సమాధానమూ రాలేదు. మనం ఇంతకన్నా గట్టిగా శబ్దం వచ్చేలా బదులివ్వాలి అని మొయిత్రా మిత్రుడి చెవిలో చెప్పాడు. రాక్షసుడు కేకలు పెడుతూ తలుపును బాదటం వల్ల వచ్చే శబ్దం కన్నా ఎక్కువ శబ్దం వచ్చేలా జగన డప్పును వాయించాడు. దాంతో రాక్షసుడికి కంగారు పుట్టి అవతలి గదిలో నాకన్నా శక్తివంతుడైన రాక్షసుడు ఉన్నాడా ఏం అన్న భయంతో ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. మొదట నువ్వెవరో చెప్పు అని గద్దించాడు మొయిత్రా కఠినమైన కంఠస్వరంతో. నేనొక రాక్షసుణ్ణి అని సమాధానమిచ్చాడు రాక్షసుడు. నేను రాక్షసులకు రాజును అన్నాడు మొయిత్రా. గదమాయించకు, నువ్వు మహారాజువి అనడానికి ఆధారమేమిటి అన్నాడు రాక్షసుడు. మొదట నీ గొప్పేమిటో రుజువు చేయి చూద్దాం అని అడిగాడు మొయిత్రా. రాక్షసుడు తన తలుపు మీద జడలు కట్టిన జుట్టు నుంచి ఒక జడను లాగి పక్కగదిలోకి విసిరికొట్టాడు. అది ఇనుప కడ్డీలాగా దభీమంటూ నేల మీద పడింది. నా తల మీద వెంట్రుకలే అంత దృఢంగా ఉంటే ఇక నా బలం ఎలా ఉంటుందో ఊహించుకో అన్నాడు రాక్షసుడు. మొయిత్రా జగనాను భుజాలపైకెత్తుకుని తమ వద్ద ఉన్న తాడును అవతలకి విసిరివేయమని, నా ఒక్క వెంట్రుక ఎంత దృఢంగా ఉందో చూశావా, ఒక్క వెంట్రుకతో నీ కాళ్ళు చేతులు బంధించగలను అన్నాడు గట్టిగా.
రాక్షసుడు ఇప్పుడు నిజంగానే బెదిరిపోయాడు. తన బలాన్ని నిరూపించటం ఎలా? వాడు ఆవేశంలో తన తలలోని ఒక పేనును తీసి, చూడు, ఇది నా తలలోని పేను. కప్పంత పెద్దగా ఉంది. ఇప్పుడైనా ఒప్పుకుంటావా నేను నీకన్నా బలవంతుణ్ణని అన్నాడు. మొయిత్రా వెంటనే సమాధానం చెప్పలేక ఊరుకున్నాడు. తమ వద్ద ఉన్న తాబేలు గుర్తుకు రాగానే జగన దాన్ని తీసి కిటికీ గుండా పక్కగదిలోకి విసిరాడు. నీ పేనును నేను నా కాలి వేలితో క్షణంలో చంపగలను. నా తలలోని ఈ పేనును నీ కాలితో నలిపి చంపగలవేమో చూడు, నీ తరం కాదు అన్నాడు మొయిత్రా హేళనగా. రాక్షసుడు అమితాగ్రహంతో తాబేలును కాలితో తొక్కాడు. చిప్ప గట్టిగా ఉండటం వల్ల అది చావకుండా అలాగే ఉంది. పక్కగదిలో ఉన్న ప్రత్యర్థి తనకన్నా బలశాలి అన్న నిర్ణయానికి వచ్చాడు రాక్షసుడు. ఇక వాణ్ణి ఎదిరించటం లాభం లేదనుకుని తన వ్యూహం మార్చాడు. సరే, నీ గొప్పతనాన్ని అంగీకరిస్తున్నాను. దయచేసి వెలుపలికిరా, నీ స్నేహం కోరుతున్నాను. మనిద్దరం కలిసి హాయిగా బతుకుదాం అన్నాడు. అదేం కుదరదు. రెండు కత్తులు ఒకే వరలో ఇమడటం, ఒకే చోట ఇద్దరు రాక్షసులు ఉండటం అసాధ్యం. ఇప్పుడే నీ పేనును రుచి చూశాను. నువ్వు ఇక్కడే ఉంటే గనక మధ్యాహ్నం భోజనంగా నిన్ను విందు చేసుకుంటాను. వెలుపలికి రమ్మన్నావా అని గద్దించాడు మొయిత్ర. వద్దు వద్దు, నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నా సంపదలన్నిటినీ అనుభవిస్తూ నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు రాక్షసుడు. అందుకు నాకు అభ్యంతరం లేదు అని మొయిత్ర అంటుండగా జగన్నా తలపు గొళ్ళెం తీశాడు. రాక్షసుడు ప్రాణభయంతో తిరిగి చూడకుండా పరిగెత్తిపోయాడు. మిత్రులిద్దరూ రాక్షసుడి గదిలోకి వెళ్లి చూశారు. అక్కడెన్నో వెండి ఆభరణాలు, ముత్యాలు, మాణిక్యాలు ఉన్నాయి. మిత్రులు కావలసినన్ని వాటిని తీసుకున్నారు. రాక్షసుడి పడక పక్కన ఒక కాటికాభరణం కనిపించింది. మొయిత్రా ఈ కాటికాభరణాన్ని కళ్లకు రాసుకో అంటూ దానిని తీసి ఇచ్చాడు జగన. దానిని పూయగానే మొయిత్రా కళ్ళు కనిపించసాగాయి. అక్కడే మరొక నెసలో తైలం లాంటిది కనిపించింది. దానిని కాళ్లకు మర్దించగానే జగనా కాళ్లకు శక్తులు పుంజుకున్నాయి. అతడు హాయిగా నిలబడి ఉత్సాహంగా నడవసాగాడు. అవిటితనం పోయింది. ఆ తర్వాత తమ గ్రామం చేరుకున్న మిత్రులు ఏ చీకు చింత లేకుండా హాయిగా ఉంటూ తోటి వారికి తగిన సహాయం చేస్తూ చిరకాలం సంతోషంగా జీవించారు.